ఇక తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 10 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 16 ఆగస్టు 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క వార ఫలాలు మనం గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి పంచమ రాహు, షష్టమ శనేశ్వరుడు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత శుక్రగురుడు, దశమ రవిబుధులు, ఏకాదశ కేతువు, ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. తులారాశి వారికి అన్నింటా విజయాలే లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనేశ్వరుని సంచారం వల్ల మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు సహాయ సహకారాలు లభిస్తాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మిత్రులు, మధ్యవర్తులచే సహాయ సహకారాలు లభిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం లభిస్తుంది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా మీ శ్రమకు మంచి ఫలితాలు లభించే వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి పంచమ రాహు, ద్వాదశ కుజుని యొక్క సంచారం. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత ఒత్తిడి భారం పెరుగుతుంది. రుణ బాధలు, ఆర్థికపరమైన litigation, finance, real estate, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు ముఖ్యంగా శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పెట్టుబడులు కానీ, ఫైనాన్స్ లోన్స్ సంబంధించినటువంటి కార్యాచరణ విషయంలో కొంత ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి బర్డెన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా దైవిక గురుబలంతో ప్రతి సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది తులారాశి వారికి. అంటే ఇది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారికి గురుబలంతో కూడుకున్న కార్యాచరణ ఉండటం వల్ల మన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. సమయాన్ని వేచి చూడండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. జీవితంలో పురోభివృద్ధిని సాధించుకునే మీ ప్రతి ప్రయత్నం కూడా చక్కటి మంచి వారంగా ఈ వారం మనం తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దశమ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఇప్పటి వరకు ఉద్యోగం లేని వారికి మీ ప్రయత్నాలు లాభిస్తాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం తులారాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శుక్రవారం రోజు విశేషంగా వరలక్ష్మి ఆరాధన, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం ఈ వారంలో విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా వారాంతంలో కాస్త అనిశ్చిత వాతావరణం ఉంది కాబట్టి విశేషంగా శనివారం రోజు, సోమవారం రోజు శివాలయ దర్శనాన్ని చేయండి. సోమవారం విశేషంగా పరమేశ్వరుడికి పంచామృత అభిషేకాన్ని చేసుకోవటం వల్ల ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, వృత్తిపరంగా అన్నింటా చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.